తాము మోసపోయామని తెలుసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎంతో కాలం పట్టలేదు. చంద్రబాబు నాయకత్వంలో వచ్చిన కూటమి ప్రభుత్వం తన అసలు స్వరూపాన్ని చూపుతూ ఉండడంతో అన్ని వర్గాల ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి నిదర్శనమే ప్రతి ఏటా అమలయ్యే మత్స్యకార భరోసా పథకం ఈ ఏడాది ఇంతవరకు అమలు కాకపోవడం. ప్రతి ఏడాది క్రమం తప్పకుండా చేతికొచ్చిన డబ్బులు ఈసారి అందకపోవడంతో గంగపుత్రుల జీవితాలు తలకిందులవుతున్నాయి. తాము అధికారంలోకి వస్తే వేట నిషేధ సమయంలో అర్హులైన ప్రతి ఒక్క మత్స్యకారునికి ఇచ్చే సాయాన్ని 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయలకు పెంచుతామని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మొన్నటి ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ ఇచ్చారు. సీన్ కట్ చేస్తే మత్స్యకార భరోసా పెంపు మాట దేవుడెరుగు, కనీసం పాత సొమ్ములైనా ఇస్తారా ఇవ్వరా అని గంగపుత్రులు ఆందోళన చెందుతున్నారు. పాదయాత్ర సమయంలో మత్స్యకారుల కష్టాలు చూసి చలించిపోయి వారి ప్రగతి కోసం, జీవితాలు మెరుగుపడటం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు హామీలు ఇచ్చారు. పాలనలోకి వచ్చిన తర్వాత వాటన్నింటినీ పద్ధతి ప్రకారం అమలు చేశారు. డీజిల్పై 9 రూపాయల సబ్సిడీ ఇవ్వడం, మత్స్యకార భరోసా సొమ్మును 5,000 రూపాయల నుండి 10,000 రూపాయలకు పెంచడం, ప్రమాదవశాత్తు వేట సమయంలో మరణిస్తే 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందించడం మొదలైన సంక్షేమ కార్యక్రమాలన్నీ తూచా తప్పకుండా అమలయ్యాయి. నేటి చంద్రబాబు ప్రభుత్వం మాత్రం ఇతర పథకాల సంగతి పక్కన పెడితే అసలు వేట నిషేధ సమయంలో ఇచ్చే పరిహారం కూడా ఇవ్వకుండా జాప్యం చేయడం సర్వత్రా చర్చనీయాంశం అవుతోంది. ఏరు దాటేంత వరకు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అని వెక్కిరించడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య. ఎన్నికల సమయంలో అలవిగాని హామీలు ఇవ్వడం, ఆ తర్వాత వాటి ప్రస్తావనే తేకుండా దబాయించడం ఆయనకు అలవాటే. ప్రస్తుతం ఏపీలో అదే జరుగుతోంది. సూపర్ 6 పథకాలు అంటూ ఊదరగొట్టారు. వాటిని అమలు చేయడం లేదు. ఎప్పటి నుంచో అమలవుతున్న పథకాలను కూడా పట్టించుకోవడం లేదు. దానికి నిదర్శనమే మత్స్యకార భరోసా పథకం.
అందరికీ నమస్కారం. నేను మీ JANAKIRAM VASUPALLI. ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా వేట నిషేధ కాలం అనేది అమల్లోకి రావటం ప్రారంభమైంది. దీంట్లోని ముందుగా మన తూర్పు తీర ప్రాంతం అంటే బంగ్లాదేశ్ బార్డర్ నుంచి శ్రీలంక బార్డర్ వరకు ఉన్నటువంటి తూర్పు తీర ప్రాంతం అయితే ఏదైతే ఉందో ఆ రాష్ట్రాల్లోని అంటే వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలకి ఈ వేట నిషేధం అనేది ఈ రోజు నుంచి అమల్లోకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి మన రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ రాష్ట్రంలోని పెద్ద ఫిషింగ్ హార్బరు. ఇప్పుడు చూసినట్లయితే వేట నిషేధం అమల్లోకి వచ్చేటప్పుడు మత్స్యకార భరోసా అనేది సముద్రంలో వేటకు వెళ్ళేటువంటి మత్స్యకారులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనిని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మరి వారు ఎన్నికల హామీగా రాష్ట్రంలోని ఎవరైతే సాంప్రదాయ మత్స్యకారులు ఉన్నారో వాళ్ళకి 20,000 రూపాయలు మత్స్యకార భరోసా కింద ఇస్తామని చెప్పి సంవత్సరానికి తెలియజేయడం జరిగింది. అందుకనే రాష్ట్రంలోని సాంప్రదాయ మత్స్యకారులతో పాటు మత్స్యకార సామాజిక వర్గం అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ప్రధానంగా మరి చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా కూటమిలో ఉండటం వల్ల, సినిమా ప్రభావం కొంత మంచి మత్స్య పరిశ్రమపై ఉండటం వల్ల అందరూ పవన్ కళ్యాణ్ గారి మాటలను కూడా నమ్మి కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. ఇప్పుడు తెప్ప దాటిన తర్వాత తగలేసే టైప్లోని కూటమి తాలూకు పరిపాలన ఉంది. ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చారో ఆ ఎన్నికల హామీని పూర్తిగా విస్మరించి వీళ్ళు గత సంవత్సరం ఇవ్వాల్సినటువంటి మత్స్యకార భరోసాని ఎగనామం పెట్టారు. ఇప్పుడు మళ్ళీ రెండో సంవత్సరం కూడా బ్యాన్ పీరియడ్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మత్స్యకార భరోసా ఇస్తారో లేదో తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంతవరకు కూడా ఎన్యూమరేషన్ అంటే ఎంతమంది మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్తున్నారు, ఎంతమందికి మత్స్యకార భరోసాకు అర్హులు అనే గణాంకాలను కూడా మత్స్యశాఖ ఇంతవరకు కూడా ప్రజల దగ్గర నుంచి సేకరించలేదు. అంటే ఎన్యూమరేషనే చేయలేదు. అంటే ఈ సంవత్సరం కూడా మత్స్యకార భరోసా ఎగ్గొడదామనేది కూటమి ప్రభుత్వం ప్లాన్లా ఉంది. అసలు మత్స్యకార భరోసా అనే పథకాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసేస్తారేమో అని చెప్పి భయంతో మత్స్యకారులు అందరూ ఉన్నారు. 2 నెలల పాటు మీరు వేటకు వెళ్ళొద్దు అని చెప్పి నిర్బంధంగా వేట నిషేధాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. దానికి గాను ఈ 2 నెలల కాలానికి మత్స్యకార భరోసా అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే ఇప్పుడు రైతు ఉన్నాడు, రైతు స్వచ్ఛందంగా క్రాప్ హాలిడేని, ఇప్పుడు ఆక్వా రైతులు ఉన్నారు, స్వచ్ఛందంగా క్రాప్ హాలిడేని ప్రకటించే పరిస్థితి. ఎందుకంటే అక్కడ సరైన పంట దిగుబడి రానప్పుడు చేసే గత్యంతరం లేక రైతులు ఆగిపోతారు. కానీ ఇక్కడ ఇట్లా అలా కాదు, సాంప్రదాయ మత్స్యకారులు అందరూ కూడా వేటకి వెళ్ళొద్దు, ఇది బ్రీడింగ్ టైము అని చెప్పి ప్రభుత్వమే నిర్బంధంగా 2 నెలల పాటు వేటకు వెళ్లకుండా మత్స్యకారుల్ని ఆఫ్ చేస్తుంది. దానికి గాను ఒక మత్స్యకార భరోసా అనే పథకం ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపుగా 28 సంవత్సరాల క్రితం నుంచి మత్స్యకార భరోసా పథకం అమల్లో ఉంది. ఈ పథకం అనేది ఎప్పుడు కూడా ఏ సంవత్సరం కూడా ఆగలేదు. గత సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే సమయంలోనే అది మే నెలలో ఇవ్వాల్సినటువంటి మత్స్యకార భరోసా దాదాపుగా ఒక్కొక్క మత్స్యకారునికి 20,000 రూపాయలు చొప్పున రాష్ట్రంలోని 1,65,000 మంది మత్స్యకారులు ఉంటే ఒక్కొక్క మత్స్యకారునికి 20,000 రూపాయలు ఇస్తే దాదాపుగా 250 కోట్ల రూపాయలు ఒక సంవత్సర కాలంలో బడ్జెట్కి మత్స్యకార భరోసా కేటాయించాలి. కనీసం రాష్ట్ర ప్రభుత్వం కింద సంవత్సరం మత్స్యకార భరోసాకు సంబంధించి ఎటువంటి కేటాయింపులు జరపలేదు. ఈ సంవత్సరం బడ్జెట్లో కేటాయింపులు జరిపిన 500 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపులు జరపాలి. ఎందుకంటే 2 సంవత్సరాలది బాకీ ఉంది కాబట్టి. కానీ అంత బడ్జెట్లో కేటాయింపులు జరపలేదు. అంటే ఒక సంవత్సరం ఎగ్గొడదామని ప్లాన్ ఉందో, లేకుంటే మత్స్యకార భరోసాను పూర్తిగా ఈ పథకాన్ని నిర్వీర్యం చేసేయాలి, ఎందుకంటే మేము అధికారంలోకి వస్తాం, ఇంక ప్రజలతో మాకు పని లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుందో తెలియనటువంటి పరిస్థితి. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం ఏదైతే ఉందో పిఠాపురంలో కూడా మత్స్యకార సామాజిక వర్గం చాలా ఎక్కువ మంది ఉన్నారు. మరి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి మత్స్యకారులకి పవన్ కళ్యాణ్ గారు ఏం సమాధానం చెప్తారు? గత సంవత్సరం మత్స్యకార భరోసా ఇవ్వలేదు, ఈ సంవత్సరం మత్స్యకార భరోసా ఇవ్వలేదు. మరి మీరు ఎప్పటిలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగానే చెప్తూ, ఎందుకంటే వాలంటీర్లు అనేవాళ్ళు వ్యవస్థలో లేరని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలోనే అరుకొచ్చేటప్పుడు కూడా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా వాలంటీర్లతో పాటు మత్స్యకారులు కూడా వ్యవస్థలో లేరని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశమా?
వ్యవస్థలో ఉంటే మాత్రం కూటమి ప్రభుత్వం మీరే ఉన్నారు కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారిని దయచేసి ప్రశ్నించండి. ఎందుకంటే ప్రశ్నించడానికి పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ అని మీరే పదే పది సార్లు ప్రతి బహిరంగ సభలో కూడా మీరు చెప్పారు కాబట్టి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్షాలను ప్రశ్నించడం కాదు. మీరు అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా ఎవరైతే అధికారం చలాయిస్తున్నారో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రశ్నించండి. మనం రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనం అధికారంలోకి వస్తే మనం కూటమిగా ఉండి మనం మత్స్యకార భరోసా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాము. అది కూడా 20,000 రూపాయలు. గత ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తే మనం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాము. ఈ హామీని మనం ఇంతవరకు నిలబెట్టుకోలేదు. ప్రజలు ప్రశ్నిస్తున్నారు, మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, ఇవ్వాలి అని చెప్పేసి మీరు ప్రశ్నించండి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రశ్నిస్తేనే ఈ సమస్య పరిష్కారం వస్తుంది. లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పటిలాగే ఏ విధంగా అయితే ఎగ్గొట్టాలో తెలుసు. ఎందుకంటే కింద సంవత్సరం ఇవ్వలేదు, ఈ సంవత్సరం ఇస్తారో ఎవరో తెలియదు, ఆ పథకం తీసేస్తారో అని ఒక డౌట్ ప్రజల్లో ఉంది. లేదంటే దీన్ని ఇలాగ కొనసాగింపు చేస్తూ మళ్ళీ ఎలక్షన్స్ నాటికి ఆ సంవత్సరం కూడా ఎవరు కాబట్టి ఒక 3 సంవత్సరాలు ఇచ్చి ఊరుకోవాలనుకుంటున్నారా? ప్రజలు ఈరోజు అమాయకులు కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఒకటి గుర్తించాలి. ఈ ఒకప్పుడు లాగా అవేర్నెస్ లేకుండా ప్రజలు ఎవరు లేరు. మీరు ఏదైతే తప్పు చేస్తున్నారో అవన్నీ కూడా ప్రజలు అయితే చూస్తే పరిస్థితి ఉంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే హామీ ఇచ్చారో, అంటే అప్పట్లోని 2019కి ముందర మా మత్స్యకార భరోసా అనేది 6,000 రూపాయలు ఉంటే 4,000 రూపాయలు పెంచి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రకటన చేశారో దాన్ని నిలబెట్టుకుంటూ 5 సంవత్సరాల పాటు కూడా మత్స్యకార భరోసా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అందులో కూడా 80,000 మంది మత్స్యకారులే మీరు అర్హులుగా చూపిస్తే దానిని మోపిదేవి వెంకటరమణ గారు మళ్ళీ రీసర్వే చేయించి దాన్ని 1,10,000 మందికి మత్స్యకార భరోసాని ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా ఒక 30,000 మందిని అనర్హులుగా మీరు ప్రకటించినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళని అర్హుల జాబితాలో చేర్చి మత్స్యకార భరోసా అందరికీ అందేలాగా చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అయితే, ఈ ప్రభుత్వం అసలు మత్స్యకార భరోసా విషయంలో కావచ్చు, మత్స్యకార విషయంలో కావచ్చు, మత్స్య పరిశ్రమ విషయంలో కావచ్చు, పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసి మత్స్యకారుల జీవితాలను అధోగతి పాలు చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి ఒక చెడ్డ పేరు మూటగట్టుకున్న పరిస్థితి ఉంది. దయచేసి ఆలోచన చేయండి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మత్స్యకార భరోసా అనేది ఒక సంక్షేమ పథకం కాదు. మత్స్యకార భరోసా అనేది రాష్ట్ర ప్రభుత్వం తాలూకు బాధ్యత. సో ఈ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.